తెలంగాణలో మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి ఇరవై తొమ్మిదేళ్ల ఒక కుర్రవాడు తన రూమ్మేట్తో జరిగినటువంటి గొడవ తరువాత అమెరికా పోలీసులు అతన్ని కాల్చి చంపారని ఆ గొడవ కారణంగా. అయితే కాలిఫోర్నియాలో సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్గా పనిచేస్తున్నటువంటి మహమ్మద్ నిజాముద్దీన్ సెప్టెంబర్ మూడున శాంటా క్లారా పోలీసులు హత్య చేసినట్టు ఆయన్ని. అతని తండ్రి మహమ్మద్ హస్నుద్దీన్ తన కొడుకు స్నేహితుడి ద్వారా ఈ మరణం గురించి తెలుసుకున్నట్లు ఆయన పీటీఐకి తెలియజేశారు. అయితే ఖచ్చితమైనటువంటి పరిస్థితులు అస్పష్టంగానే ఉన్నాయి, ఇంకా తెలియరాలేదు. హస్నుద్దీన్ చెప్పిన దాని ప్రకారం అయితే రూమ్మేట్తో గొడవ ఒక చిన్న విషయానికి జరిగింది. అయితే గురువారం ఉదయం కాల్పుల గురించి తనకు సమాచారం అందిందని అతడు తెలియజేశాడు. అయితే తన కొడుకు మృతదేహాన్ని మహబూబ్ నగర్కు తీసుకురావడంలో సహాయం చేయాలి అని ఆయన విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్కు రాసినటువంటి లేఖలు కోరారు. పోలీసులు అతన్ని కాల్చి చంపడానికి అసలు కారణాలు ఏమిటి తెలియదు. వాషింగ్టన్ మరియు శాన్ ఫ్రాన్సిస్కోలోని తన భారత అధికారుల నుండి రక్షణ సహాయం కోరుతూ ఆయన రాశారు. మజ్లిస్ బచావో తహ్రీక్ ఎంబీటీ ప్రతినిధి అమ్జద్ ఉల్లా ఖాన్ కుటుంబం చేసినటువంటి విజ్ఞప్తి ఈ మీడియాతో పంచుకున్నారు. ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని కూడా కోరారు నిజాముద్దీన్. అయితే నిజాముద్దీన్ అమెరికాలో ఎంఎస్ పూర్తి చేసి అక్కడ సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్గా ఉద్యోగంలో చేరాడని అతని తండ్రి తెలిపారు. ఐసెన్ హోవర్ డ్రైవ్లో ఒక నివాసంలో తన రూమ్మేట్తో రూమ్మేట్ను కత్తితో పొడిచినటువంటి వ్యక్తిని అధికారులు కాల్చి చంపారని శాంటా క్లారా పోలీసులు గుర్ తెలిపారు. అయితే సెప్టెంబర్ మూడున ఉదయం ఆరు పద్దెనిమిది గంటలకు ప్రాంతంలో తాము స్పందించి కత్తితో సాయుధుడైనటువంటి నిందితుడిని ఎదుర్కొన్నామని అధికారులు తెలియజేశారు. అతన్ని ఆసుపత్రికి తరలించగా తరువాత చనిపోయినట్లు ప్రకటించారు. బాధితుడిని ఆసుపత్రిలో చేర్చారు, గాయాలకు చికిత్స పొందుతున్నారు. అయితే పోలీసులు పోలీస్ చీఫ్ కోరీ మోర్గాన్ ప్రకారం అధికారులు వచ్చేలోపు ఇద్దరు రూమ్మేట్స్ మధ్య గొడవ హింసకు దారితీసింది. నిజాముద్దీన్ కత్తి పట్టుకొని ఇంట్లోకి బలవంతంగా చొరబడినప్పుడు మళ్ళీ దాడి చేస్తామని బెదిరించాడని పోలీసులు తెలిపారు. మా ప్రాథమిక దర్యాప్తు ఆధారంగా అధికారి చర్య చర్యలు మరింత హానిని నివారించాయని, కనీసం ఒక ప్రాణాన్ని కాపాడాయని మేము నమ్ముతున్నాము అని మోర్గాన్ అన్నారు. సంఘటన స్థలం నుండి రెండు కత్తులు స్వాధీనం చేసుకున్నారు.